హలో, నేను మీ శేషరావు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అప్కమింగ్ లీడర్స్ని, టాలెంట్ ఉన్నటువంటి లీడర్స్ని పైకి తీసుకొస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి సలహాలు, సూచనలు, ఇన్నోవేటివ్ ఐడియాస్ని కూడా స్వీకరిస్తూ ఉంటారు. అందులో భాగంగానే లోకేష్ గారిని నరేంద్ర మోడీ గారు అక్కున చేర్చుకున్నారు. కుటుంబ సమేతంగా ఇంటికి రమ్మని చెప్పి ఆహ్వానించారు. అసలు లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ శాఖ మంత్రిగా ఏం చేస్తూ ఉన్నారు, ఎలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలను అక్కడ అమలు చేస్తున్నారు, విద్యాశాఖను ఏ విధంగా అక్కడ బలోపేతం చేస్తున్నారు, విద్యా వ్యవస్థను ఏ విధంగా మార్చబోతూ ఉన్నారు, దీని మీద కేంద్ర ప్రభుత్వం అలాగే నరేంద్ర మోడీ గారి కోటరీ తెలుసుకుంది. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి కొన్ని కొన్ని పథకాలను విద్యకు సంబంధించి దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది అనేటువంటి ఒక చర్చ ఢిల్లీలో జరుగుతుంది. మిగతా రాష్ట్రాల కంటే కూడా భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ నడుస్తుంది. విద్యార్థులను ప్రోత్సహి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అక్కడ స్కిల్ ఆడిట్ జరుగుతోంది. ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు అడిగినా కానీ ఫండ్స్ని ఉదారంగా ఇస్తూ ఉంది. దానికి కారణం సద్వినియోగం చేస్తున్నారు ఫండ్స్. విద్యాశాఖలో విద్యార్థుల యొక్క ప్రతిభను బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వివిధ రకాల స్కీముల్లో అమౌంట్ని ఖర్చు చేస్తూ ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ని తీసుకున్న తర్వాతనే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి విద్యా విద్యను ప్రోత్సహించేందుకు, విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు అవసరమైనటువంటి ఫండ్స్ని కాదనకుండా ఇస్తూ ఉంది. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎడ్యుకేషన్ మోడల్ని దేశవ్యాప్తంగా కూడా అమలు చేయాలి, దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుందని ఢిల్లీలో నడుస్తున్నటువంటి చర్చ. ఇంతకీ ఎందుకు లోకేష్ గారికి సంబంధించినటువంటి మోడల్ని దేశవ్యాప్తం చేయాలనుకుంటున్నారు విద్యా విషయంలో అనే దాని మీద ఒక రిపోర్ట్ చూద్దాం. యాక్చువల్గా ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులను కూడా కలిశారు రీసెంట్గా లోకేష్ గారు. అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమగ్ర శిక్షకు గతంలో కంటే అదనంగా నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ ఒక ఒకటి తొమ్మిది కోట్లు, సుమారుగా నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అదనంగా తీసుకురాగలిగారు, మంజూరు చేయించగలిగారు కేంద్ర ప్రభుత్వం నుంచి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలోని నేతృత్వంలో దేశంలోని ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను ఉత్తమంగా తీర్చిదిద్ది ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి అందరూ మాట్లాడుకునే విధంగా చేస్తామనే మంత్రి లోకేష్ సంకల్పానికి కేంద్రం కూడా మద్దతుగా నిలుస్తుంది. సమగ్ర శిక్ష ప్రాజెక్టుకు గతంలో కంటే అదనంగా నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల నిధులను కేంద్రం మంజూరు చేసింది. దేశానికే ఏపీ విద్యాశాఖ దిక్సూచిగా మారాలనే లక్ష్యంతో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో విద్యలో నాణ్యతా ప్రమాణాలు ప్రమాణాలు పెంచే విధంగా అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షకు కేంద్రం నుంచి నిధులు మంజూరు అయ్యాయి. మంత్రి లోకేష్ చొరవతో నిధుల కేటాయింపు విషయంలో రాష్ట్రానికి కేంద్రం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. మంత్రి లోకేష్ కృషి కారణంగా సమగ్ర శిక్ష, పాఠశాల విద్యాశాఖకు వరుసగా కేంద్రం నుంచి అదనపు నిధులు మంజూరయ్యాయి. ఐసీటీ ల్యాబ్లు, స్మార్ట్ క్లాసెస్కు నూట అరవై ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల అదనపు నిధులు మంజూరు చేసింది కేంద్రం. సెకండరీ, సీనియర్ సెకండరీ పాఠశాలల్లో విద్యార్థులను బలోపేతం చేయడానికి I C T, information and communication technology, I C T అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ల్యాబ్లు, స్మార్ట్ తరగతులు, సైన్స్ ల్యాబ్స్ ఏర్పాటు చేసేందుకు కేంద్రం నూట అరవై ఏడు పాయింట్ ఆరు ఏడు ఆరు ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల అదనపు నిధులను మంజూరు చేసింది. దీంతో పాటు డైట్ కళాశాలలకు సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చడానికి గతంలో యాభై శాతం మాత్రమే నిధులు రాగా ఈ ఏడాది నలభై ఐదు కోట్లకు గాను తొంభై ఆరు శాతం అంటే నలభై మూడు పాయింట్ రెండు మూడు కోట్ల నిధులు మంజూరు చేసింది. దశల వారీగా ఇతర డైట్ కళాశాలలను సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చేందుకు తగిన నిధులు మంజూరు చేయనుంది. ఆదివాసీ విద్యార్థులకు వసతి గృహాల కోసం పదకొండు కోట్లు మంజూరు. ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ డిఏ జేజీయుఏ పథకంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ విద్యార్థుల కోసం నాలుగు వసతి గృహాలు నిర్మించేందుకు కేంద్రం పదకొండు కోట్ల నిధులు మంజూరు చేసింది. ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ పథకం అనేది గిరిజన తెగల సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రత్యేక కార్యక్రమం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఐదేళ్ల కాలానికి ఈ పథకం అమలు చేయనున్నారు. గిరిజన మెజారిటీ గ్రామాలన్నింటిలోనూ సంపూర్ణ అభివృద్ధిని సాధించడం, వారికి మెరుగైన మౌలిక వసతులు, విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం కింద రెండు వందల పది పాయింట్ ఐదు కోట్లు మంజూరు. ప్రధానమంత్రి జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకంలో భాగంగా రెండు దశల్లో మొత్తం డెబ్బై తొమ్మిది హాస్టళ్లు నిర్మించేందుకు కేంద్రం రెండు వందల పది పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు చేసింది. గత ఏడాది నాలుగు హాస్టళ్లు మాత్రమే మంజూరు కాగా ఈ ఏడాది అత్యధికంగా డెబ్బై తొమ్మిది హాస్టళ్లు ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ మేరకు నిధులు కేటాయించింది. ఇక మంత్రి లోకేష్ చొరవతో పిఎం శ్రీ పిఎం శ్రీ కింద అదనంగా ఎనభై పాఠశాలల ఎంపిక. ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా పథకం కింద రాష్ట్రంలో ఈ ఏడాది మొత్తం ఎనభై పాఠశాలలకు పాఠశాలను కేంద్రం ఎంపిక చేసింది. వీటికి ఇంకా నిధులు కేటాయించాల్సి ఉంది. రాష్ట్రంలో మొదటి దశలో ఆరు వందల అరవై రెండు పిఎం శ్రీ పాఠశాలలు, రెండో దశలో నూట తొంభై మూడు కలిపి మొత్తం ఎనిమిది వందల యాభై ఐదు పాఠశాలను పిఎం శ్రీ కింద ఎంపిక చేయగా మంత్రి నారా లోకేష్ చొరవతో ఈ విద్యా సంవత్సరం అదనంగా మరో ఎనభై పిఎం శ్రీ పాఠశాలను రాష్ట్రానికి కేంద్రం మంజూరు చేసింది. దేశవ్యాప్తంగా పద్నాలుగు వేల ఐదు వందల పిఎం శ్రీ పాఠశాలలు ఉండగా అత్యధికంగా ఏపీకే తొమ్మిది వందల ముప్పై ఐదు పిఎం శ్రీ పాఠశాలలను కేటాయించడం జరిగింది. మొత్తం మీద మంత్రి లోకేష్ కృషి కారణంగా సమగ్ర శిక్ష కింద రాష్ట్రానికి అదనంగా నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. సో కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఏ రాష్ట్రం వినూత్నంగా పథకాలను అమలు చేస్తుంది, ఏ రాష్ట్రం వినూత్నంగా ముందుకెళ్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తుంది, అక్కడ ఉండేటువంటి సమాజాన్ని జాగృతం చేస్తుంది, బలోపేతం చేస్తుంది అనే దాన్ని గమనించి నిధులను ఇస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధుల్ని ఉదారంగా ఇస్తూ ఉంది. అలాంటి పరిస్థితిని అనుకూలంగా లోకేష్ గారు మార్చుకున్నారు. అందుకే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం అందజేసేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో సాధారణంగా వాటికంటే మిన్నగా నిధులను రాబట్టగలిగారు. దాదాపుగా నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలకు పైగా అదనపు నిధులను రాబట్టగలిగారు. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కారణంగానే. ఇది దేశవ్యాప్తంగా కూడా జరగాలి అనేటువంటి ఒక చర్చ ఢిల్లీలో కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ సమూలంగా మార్పు చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి క్రమంలో నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని ప్రోత్సహిస్తూ విద్యాశాఖను ప్రత్యేకించి లోకేష్ గారి సామర్థ్యాన్ని, లోకేష్ గారి టాలెంట్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు అదనపు నిధులను మంజూరు చేస్తున్నారు అనేటువంటిది బాగా వినిపిస్తుంది. రీసెంట్గానే ఆయన కేంద్ర మంత్రుని కలిశారు. ఆ సందర్భంగా ఆయన ఆయా శాఖలకు సంబంధించిన నిధులు సమీకరణ, నిధులు మంజూరు చేసుకు చేయించేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేసి సక్సెస్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు. ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు జనరల్గా ఎవరిని ఆహ్వానించరండి. సో మిస్మరైజ్ అయితేనే ఆయన ఆహ్వానిస్తారు, టాలెంట్ని గుర్తిస్తారు. టాలెంట్ గుర్తించిన తర్వాత ఆ టాలెంట్కి తగినటువంటి విధంగా ప్రాధాన్యత ఇస్తుంటారు నరేంద్ర మోడీ గారు. ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు ఢిల్లీలో చెప్పేటువంటి మాట. సో ఇప్పుడు లోకేష్ గారి టాలెంట్ని గమనించి ఆయనకు అవసరమైన నిధుల్ని కేంద్రం ఉదారంగా ఇస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. Thank you.